వేదికను అలంకరించిన పెద్దలందరికీ నమస్కారం ముఖ్యంగా రవ్యులా గారికి మా ఇద్దరి సంబంధం ఇప్పుడుది కాదు సుమారు నలభై ఐదు సంవత్సరాల నుంచి పంతొమ్మిది వందల ఎనభై నుంచి నాకు రఫ్యు బేగ్గర్ బేగర్ అని అంటారు నేను నేను కాపురంలో అంబేద్కర్ విగ్రహం అంటే ఆల్రెడీ ఉండాలి కదా అని అనుకున్నాను ఎందుకంటే చాలాసార్లు ఇంటికి ముఖ్యమంత్రులు కూడా వచ్చారు ఆయన ఇంటికి మంత్రులు అంతా సామాన్యంగా వచ్చినప్పుడు ఇలాగెళ్ళి ఎవరు వెళ్ళినా కానీ గారి ఇంటి దగ్గర ఆగి మనకి అప్పుడు కాంగ్రెస్ పార్టీ ఒకటే కదా ఉండేది పంతొమ్మిది వందల ఎనభై మూడు వరకు అందు గురించి గారంటే అసలు అంటే లేదు ఇప్పటికే ఆ కుటుంబం కాంగ్రెస్ లోనే కొనసాగుతుంది కొనసాగుతూ ఇప్పటికి కూడా అదే పందాలు వెళుతూ కాంగ్రెస్ పార్టీని ఈ రోజున తీవ్రమైన గడ్డు పరిస్థితులు ఎదుర్కొంటున్న సమయంలో కూడా ఆ కుటుంబంలో ఆ కుటుంబంతో వదలలేదు ఇవ్వలే నా అల మాజీ ఎమ్మెల్యే వెంకట్రావు గారికి అలాగే మా సోదరి అమర్ జక్రియా జహా అమర్జహా ఎందుకంటే నాకు ఫస్ట్ ఢిల్లీలో కలిసాము దాని తర్వాత చాలా సార్లు తెలిసిన ఎప్పుడు చెప్పినా బేగ్గర్ నాకు ఇప్పటి వరకు కూడా పేరు తెలియదు బేగర్ కోడలే మొన్న కూడా ఏఐసి సెషన్ అహ్మదాబాద్లో జరిగినప్పుడు కూడా తను వాళ్ళ హస్బెండ్ ఇద్దరు కలిసి వచ్చారు అంతకుముందు కర్నూలు అలాగే ఢిల్లీ హైదరాబాదు విజయవాడ నిజంగా పార్టీ గురించి చాలా చిత్తశుద్ధితో పాటు పడతారు కాబట్టి ఆవిడకి ఏఐసిసి మెంబర్ ఇంకా మంచి పదాలు వస్తాయి అలాగే జనసేన నాయకులు ఎంపీటీసీ గారికి ఏ సురేష్ గారికి అలాగే సర్పంచ్ గారు సుంకర గారికి సరే ఎమ్మెల్యే గురించి అయితే నేను చెప్పాల్సిందిగా ఉంది మీకు అంత మంచి ఎమ్మెల్యే మంచి ఒక మంచి మనసు ఉన్నాయి అన్నారు ఎవరికైనా సరే వెళ్తే ఆ వాళ్ళు వీళ్ళని చేయకుండా సాయం చేసే గొప్ప మనస్తత్వం ఎమ్మెల్యే గారు అలాగే సోదరులు సురేష్ గారు మా తమ్ముడు బొంత శ్యామ్ శ్యామ్ అంటే ఎన్నో ఉద్యమాల్లో నాతో కలిసి ఉన్న శ్యామ్ మా శ్యామ్ అంటే నాకు చాలా ఇష్టం ఎందుకంటే నిస్వార్థంగా ఉండే మనిషి సో ఇంకా చాలామంది పెద్దలు అందరూ ఉన్నారు పేర్లు చెప్పట్లేదు అని అనుకోవద్దు మా హరిబాబు ఉన్నాడు చిన్న హరిబాబు ఇంకా చాలా మంది ఉన్నారు అందరికీ నమస్కారాలు చెబుతూ ఈ రోజున ఈ స్టేజ్ మీద కూర్చున్న వాళ్ళే కాదు మాట్లాడుతున్న వాళ్ళే కాదు ఎవరన్నా సరే అంబేద్కర్ అంటే అసలు అంబేద్కర్ గురించి మనం జీవించే చరిత్ర చూసినప్పుడు గొప్ప మహానుభావుడు రోజున అన్ని దేశాల్లోనూ కూడా ఇంతకుముందు ఉండే కొలది అంబేద్కర్ గురించి తెలుసుకునే కొలది అంబేద్కర్ గురించి తెలిసిన వెంటనే ఆయన గురించి ప్రతి దేశం కూడా ఆయన గురించి తెలుసుకోవాలని ఆయన విగ్రహాలు పెట్టాలని ఇట్స్ ఏ సింబల్ ఆఫ్ నాలెడ్జ్ ఆయన ఎంతో కృషి చేశాడు ఒక బరోడో మహారాజు గారు ఆయన్ని చదివించిన తర్వాత ఆయన వెళ్ళి మళ్ళీ అక్కడే ఉండిపోకుండా తిరిగి వచ్చి ఎవరైతే అట్టడుగున్న జాతులు అంటరాని జాతులు అస్పృశ్యులు వీళ్ళందరి విముక్తి గురించి పోరాటం చేసి వాళ్ళకి అనేకమైన హక్కులు కల్పించి ఈ రోజున అందరితో కూడా ఆయన సమానంగా చేశాడు ఒక్క దళితులకే కాదు ఆడవాళ్ళకి ఆడవాళ్ళకి ఆస్తి మహిళలందరికీ ఆస్తి హక్కు కల్పించింది అన్ని జాతులకి కులాలకి అన్నికీ సమాన హక్కులు కల్పించింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అలాగే ఇప్పుడు ఓటు హక్కు ఇంతకుముందు ఓటు హక్కు కావాలంటే గ్రాడ్యుయేట్ అయ్యి ఉండాలి ఇప్పుడు ఎమ్మెల్సీ వరకులో గ్రాడ్యుయేట్ చేస్తారు అలాగా లేకపోతే ఆస్తి ఉండాలి ఇటువంటి అన్నీ ఉండాలి ఇవన్నిటినీ కాదని అంబేద్కర్ అందరూ సమానం అని చెప్పి ఓటు హక్కు కూడా తీసుకొచ్చింది డాక్టర్ బిఆర్ అంబేద్కర్ అంటే భారతదేశంలోని ప్రజలందరూ సమానం అని తీసుకొచ్చింది అంబేద్కర్ ఇకపోతే అంటరానితనం అస్పృశ్యత అంటరానితనం అంటే ఈరోజుకి కొన్ని పల్లెటూళ్ళలో అంటరానితనం అన్నది ఉంది రెండు గ్లాసులు పెడతారు ఇంకా కొన్ని బాగా మారుమూల ప్రాంతాలకు వెళ్ళినప్పటికీ మీరు ఎస్సీ వెళ్ళి అని చెప్పి వెళ్తే ఒక వారం రోజులు కూడా ఊళ్ళో ఉండలేరు ఇంకా ఇప్పటికీ దౌర్భాగ్యం ఏంటంటే పట్టణాల్లో కులం చేసి ఇడ్లు అద్దెకిచ్చే సంస్కృతి మరి ఎంత చెడు సంస్కృతితో మనకి అవుతూ ఉంది ఇంకా ఆ దుష్ట సాంప్రదాయాల నుంచి ఆ దుష్ట తలంపుల నుంచి మనం బయటికి రాలేపోతున్నాం ఎన్నిటినీ రూపుమాపాలంటే అంబేద్కర్ యొక్క విధానం అంబేద్కర్ ఆసియాలు అంబేద్కర్ ఆసియాలే ఈ భారతదేశానికి పెద్ద దిక్కు ఆయన విధానమే దేశానికి ఒక గొప్ప రక్షణ మరి ఆయన ఇన్ని మేడం చెప్పారు ఎన్ని విభిన్న జాతులు సంస్కృతులు అందరినీ కలిసికట్టుగా ఈ రోజున మరి ఒక పేల్గాం యుద్ధం వస్తే జాతి జాతి అంతా భారతదేశ జాతి అంతా ఒకే రాటిపై నిల్చుని మరి ఆ శత్రువులకి ఎంత గట్టిగా ముస్లిం హిందూస్ క్రిస్టియన్స్ అందరూ భారతదేశం అంటే భారతదేశం అంత గొప్పగా కల్పించిన వ్యక్తి అంబేద్కర్ ఆయన రాసిన రాజ్యాంగం సో అది మనం మర్చిపోకూడదు అంతేకాకుండా మనకు హక్కులు కల్పించింది ఈరోజు నేను చదువుకున్నానంటే నేను ఎంఎస్సీ చదువుకున్నాను లేకపోతే మరి సాధు ఆయన కూడా చదువుకున్నాను ఇలాగ ఎవ్వరు చదువుకున్నా ఓన్లీ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ ఎస్సీసీలు ఎవరు చదువుకున్న ఈ రోజున డాక్టర్స్ కానీ ఇంజనీర్స్ కానీ ఐఏఎస్ ఆఫీసర్లు కానీ ఎవరు చదువుకున్నా అది బాబాసాహు పుణ్యమే ఇంకెవ్వరు కాదు ఇంకెవ్వరు కాదు ఒక్క బాబాసాబ్ వల్లే మేమందరం గర్వంగా చెప్తున్నాం ఆయన కల్పించిన ఆయన కల్పించిన రిజర్వేషన్ని ఆయన కల్పించిన స్కాలర్షిప్స్ని ఆయన కల్పించినటువంటి హక్కుల్ని కూడా కొన్ని రాష్ట్ర ప్రభుత్వాలు హరించి వేస్తూ ఉన్నాయి చాలా దురదృష్టకరం అంటే అందరినీ సమానంగా చూడాలనుకోవడం తప్పు కాదు కానీ సంఘంలో కానీ లేకపోతే సమాజంలో కానీ అట్టడుగున్న వ్యక్తులకి కొంత ప్రయోజనాలు చేకూర్చి వాళ్ళని పైకి తీసుకురావడం అన్నది ప్రతి ఒక్కడ ప్రతి పాలకుడు లక్ష్యమై ఉండాలి అప్పుడే ఎందుకంటే ఇప్పుడు అంటరాని వాడికి లేకపోతే మామూలు గొప్పవా అంటే అగ్రకులం వాడిని పక్కన పెట్టుకున్నప్పుడు అంటరాని వాడు వివ వివక్షతకు గురై న్యూన్యతాభావంతో చదువులో రాణిని వాళ్ళందరికీ ప్రత్యేకమైన హక్కులు కల్పించాల్సిన బాధ్యత అంబేద్కర్ రిజర్వేషన్ అంటే ఏంటి రిజర్వేషన్ అంటే మనం ఏమి ఎస్సీలకి బీసీలకి ఏమీ ఎక్కువ ఇచ్చేయట్లేదు వాళ్ళు ఎంత శాతం ఉన్నారు వాళ్ళు పదిహేను శాతం ఉన్నారు జనాభా లెక్కల బాగా వాళ్ళు పదిహేను శాతం వాళ్ళకి ఉద్యోగాలు ఇస్తున్నాం వాళ్ళకి ఎక్కువ మనం ఇచ్చేయట్లేదు బీసీలు ఎంత శాతం ఉన్నారు ఇరవై ఏడు శాతం ఉన్నారు వాళ్ళు ఇరవై ఏడు శాతం వాళ్ళకి ఇస్తున్నాం అలాగే ముస్లింస్ కూడా ఇవ్వాలి కానీ ఇవ్వట్లేదు ఇప్పుడు మెజారిటీ వర్గంలో ఉన్నటువంటి ప్రజలు మైనారిటీ వర్గంలో ఉన్న ప్రజల్ని హత్తుకోవాలి ఆదుకోవాలి అప్పుడే దేశం ముందుకు వెళ్తుంది ఇప్పుడు ఈ లోప ఈ యొక్క ఈ యొక్క ఆలోచన విధానం ఇప్పుడు పాలకులకి కొరబడింది ఒక పార్టీ మతతత్వం బాగా ఎక్కువ చేసి అధికారంలోకి రావాలి అదే విధంగా ప్రయత్నించడం వల్ల ఇన్ని అసహనమతలు ఇన్ని గొడవలు జరుగుతున్నాయి మొన్న క్షామం చెప్పాడు ప్రమే ఆయన చనిపోతే ఇప్పుడు నిష్పక్షపాతంగా దర్యాప్తు జరిపించినప్పుడు మనకి ఎవరికి అభ్యంతరం ఉంటుంది నిర్భైంత చేయించండి అది చూడగానే అందరు చూశారు చూడగానే హత్యం కనబడతా ఉంది కాదు ఇది యాక్సిడెంట్ రకరకాల టీవీ రకరకాల వ్యాఖ్యానాలు ఈ రోజున పరిస్థితి ఏంటంటే నేను ఇరవై నాలుగో తారీఖున మీటింగ్ పెడుతున్నాను అందరు రెండంటే ప్రతి చర్చిలోకి వెళ్ళి పోలీసులు సిఐ అధికారిని మొదలుకొని పెద్దల్ని పాటర్ని అందరినీ పిలిపించి మీరు కుమార్ ఒక పెట్టే మీటింగ్కి వెళ్ళద్దు దానికి పర్మిషన్ లేదు పర్మిషన్ మీరే కదా ఇవ్వాల్సింది ఇప్పుడు నేను ఏమన్నా దేశ రోగుణా దేశానికి వ్యతిరేకంగా నేను ఏమైనా పెడుతున్నానా ఒక అన్యాయంగా ఉన్న కేసు నేను న్యాయం చేయమని అడుగుతా ఉన్నాను న్యాయం ఇప్పుడు నిజంగా చనిపోయాడు అయినా యాక్సిడెంట్లో చనిపోయాడు సరే యాక్సిడెంట్లో చనిపోయాడు బాబు ప్రవీణ్ పగడాలనుకుంటే ఆయన ఇంట్లో ఉన్నటువంటి ల్యాప్టాప్ని ఐప్యాడ్ని పోలీసులు ఎందుకు సీజ్ చేసుకున్నారు పట్టుకెళ్ళిపోయారు ఆయన ఇంట్లోకి వెళ్ళి అంటే ఆయన దగ్గర ఏదో ఉంది ప్రభుత్వానికి చెడు కలిగించే మతం మీద ఒక విషయం ఆయన దగ్గర ఉంది అందుకనే ప్రభుత్వమే చేసి ఆ ల్యాప్టాప్ను ఐప్యాడ్ను కాజేసింది ఆయన దగ్గర నుంచి పోలీసులే కదా వచ్చి పట్టుకెళ్ళారీ దీనికి సమాధానం చెప్పమంటే పోలీసులు సమాధానం చెప్పను ప్రభుత్వాలు సమాధానం చెప్పారు అందు గురించే నేను నేను ఇప్పుడు ఇది అక్కడ తిరుపతి గురించి చెప్పాను పొద్దున్న పేపర్ చూకు మా ఒక ఫోర్త్ ఇయర్ స్టూడెంట్ సీనియర్ విద్యార్థి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్కి గు జనరల్గా సీనియర్స్ జూనియర్స్ని ర్యాగింగ్ చేస్తారు కానీ వీళ్ళిద్దరికీ ఘర్షణ వచ్చేటప్పటికి బయట నుంచి రౌడీ తీసుకొచ్చి కారులో ఎక్కించుకొని కొట్టేసి తీసుకుని వెళ్ళి మొదటిలో తాగించారు ఒక సిడడానికి ఇంకా మరో ఎక్కడ ఉన్నాం ఎక్కడికి వెళ్ళిపోతున్నాం మొన్న విజయవాడలో అలాగే జరిగింది ఏ ఇంకా పిఠాపురం మల్లవరంలో అంతకుముందు కూడా అక్కడ కొట్టారు ఆ పాత గవర్నమెంట్ ఉన్నప్పుడు ఇప్పుడు కొత్త గవర్నమెంట్ వచ్చినప్పుడు వెళ్ళేశారు మీ వేస్తగోదావరిలో మీరు పెద్ద విలేజ్ అది ఏంటది గరగపారు ఎన్ని ఉద్యమాలు ఎంతమందిని డాక్టర్ సుధాకర్ గారి నుంచి మొన్న మీకు అన్నిటికన్నా విచిత్రమైన విషయం చెప్తాను మొన్న ఎలక్షన్స్లో జూను ఇరవై తొమ్మిదిని జూన్ తొమ్మిదిని జూన్ తొమ్మిదిని ప్రభుత్వం ఏర్పడింది మే ముప్పై ఒకటిని మే ముప్పై ఒకటికి ఈ ఎలక్షన్ అయిపోయింది అంటే ఇంకా ఎనిమిది తొమ్మిది ఒకటో తారీఖు రెండో తారీఖున కౌంటింగ్ అయ్యే పరిస్థితి ఆ టైంలో ఎన్ఎస్ఏ విద్యార్థి సంతోష్ అని చెప్పేసి ఒక అతన్ని చంపేశారు అతను నేషనల్ కోఆర్డినేటర్ అంటే ఢిల్లీ లెవెల్లో రాహుల్ గాంధీకి కూడా తెలిసిన వ్యక్తి అబ్బాయి హిందూపూర్లో ఉంటే అబ్బాయిని కేరళలో పనిచేస్తున్నాడు ఆ అబ్బాయి పోలీసులతో రప్పించి అతను అడ్వకేట్ అడ్వకేట్ కమ్ స్టూడెంట్ లీడర్ బేగం గారికి కూడా తెలుసు ఆవిడ ఇప్పుడు ఆ అబ్బాయిని తీసుకువచ్చిన తర్వాత కోర్టుకి నీ మీద కేసు ఉందని రప్పించారు కోర్టు అటెండ్ అయ్యాడు నేను బయలు తీసుకోవాలను నైట్ ఆ అబ్బాయిని తీసుకెళ్లి చంపేశారు ఎంత కర్కసంగా చంపారంటే అతి దారుణంగా చూపేశారు ఎప్పుడండి మే ఇదేనెలండి ఇదేనెలా మే సంవత్సరం నుంచి ఆ యొక్క దోషిని ఇప్పటి వరకు తెలుగుదేశం ప్రభుత్వం అరెస్ట్ చేయలేదు ఎంత అంత మాట్లాడితే వాళ్ళు ఆ విజయం లాగలెట్టని అయ్యని దొంగ కేసులు పెడుతున్న ప్రభుత్వం ఒక మనిషిని చంపేసిన ఒక దోషిని ఎందుకంటే ఆయన ఏది లీడర్ ఏమంటారు గవర్నమెంట్ లీడర్ జనరల్ యాజీపీ జనరల్ లీడర్ అంటారు ఏది ఏజీపీ కాదు అడ్వకేట్ జనరల్ అడ్వకేట్ జనరల్కి ఆ కేసీ కృష్ణారెడ్డి అన్నవాడు ఇంతకు ముందు బీపీ చేశాడంట హిందూపూర్లో వాడి ఫ్రెండ్ అంటారు సంవత్సరం నుంచి ఆయన అరెస్ట్ చేయకుండా ఈ తెలుగుదేశం కాపాడుతుందంటే వీళ్ళు ఇంకేం చెప్పాలి నేను ఏం చెప్పాలి ఒక హత్య చేసిన హత్య చేసిన దోషిని పైగా ఎవరి నియోజకవర్గం ది గ్రేట్ ఎవరి నియోజకవర్గం బాలకృష్ణ గారి నియోజకవర్గం అటువంటి దారుణమైన సంఘటనలు ఉత్సభించుతాయి ఇటువంటి చాలా దారుణమైన సంఘటనలు జరుగుతూ ఉన్నాయి భారతదేశంలో గుర్ర వ్యక్తే చంపేసేయడు మోటార్ సైకిల్ మీద వెళ్తున్నాడని చెప్పి బుల్లెట్ కోలుకున్నాడు రెండు చేతులు నరికేయడు ఏంటి ఈ వ్యవస్థ ఏమిటి వివక్ష ఎన్ని పోవాలంటే అంబేద్కర్ విధానం ఉత్తమమైన విధానం మనిషిని మనిషిగా చూడాలి కిందగా కింద స్థాయిలో ఉన్న వాళ్ళకి మనం ఆదుకోవాలి పే ది సొసైటీ ఇప్పుడు రఫీ గారు పే బ్యాక్ టు ది సొసైటీ ఇంట్లో అంతా తీసుకొచ్చి బయట పెట్టేసారు అలాగే మీరు కూడా ఎస్సీస్లో కానీ బీఎస్సీస్లో కానీ ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కాస్త కూర్చొని సొసైటీకి ఉపయోగపడే విధానంగా మా ఇదే కాదు నేను దగ్గర దగ్గర సంవత్సరానికి ఒక పాతిక మందికి స్టూడెంట్స్కి విద్యాదానం చేస్తారు అంటే నాకు కాలేజ్ ఉంది కాబట్టి ఫీజులు కట్టించుకోకుండా పేదవాళ్ళు చదివిస్తారు ఇలాగే పే బ్యాక్ టు ది సొసైటీ అన్నది మనం చేసుకుంటే వెళ్ళాలి ఇలాగ ఎంతోమందిని అది ఆదుకున్నాను ప్రయత్నించాలి అలా గవర్నమెంట్ ఒక్కటే చేయలేదు అన్నీ కూడా మనం కూడా పే బ్యాక్ ది సొసైటీ చేసినప్పుడే మన సొసైటీ ముందుకు వెళ్తుందని కోరుతూ నాకు అవకాశం ఇచ్చిన అందరికీ కృతజ్ఞతలు చర్యలు తీసుకున్నాను థ్యాంక్ యూ వెరీ మచ్